నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
సిపిఐ(ఎంఎల్)న్యూడెమోక్రసీ పాలేరు డివిజన్ ముఖ్య కార్యకర్తలకి అభినందనలు. సిపిఐ(ఎంఎల్)న్యూడెమోక్రసీ రెండు పార్టీల ఆధ్వర్యంలో జులై 4వ తారీఖున తెలంగాణ పోరాటంలో తొలి అమరవీరుడైనటువంటి కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి 78వ వర్ధంతి సభని ఖమ్మం జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్ధంతి సభకి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ముఖ్య కార్యకర్తలందరూ వచ్చి జయప్రదం చేయాల్సిందిగా ముఖ్యంగా కోరుతున్నాం. ఈ సభ ఉద్దేశం ఏంటంటే, ఆనాడు తెలంగాణ పోరాటం అనేటువంటిది భూమి కోసం, ముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఆనాడు నైజామోనికి వ్యతిరేకంగా సాయుధ పోరాటం అనేటువంటిది కొనసాగింది. ఆ సాయుధ పోరాటం ముఖ్యంగా భూమి కేంద్రంగా, దున్నేవానికే భూమి కావాలి, ఆ భూమి భూస్వాముల చేతుల్లో ఉంది, ఆ భూమి పంపకం కావాలి, ఆ భూమి పంపకం అనేటువంటిది సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి, అది ప్రజాయుద్ధ పంద మార్గంలో ప్రయాణించమని చెప్పి తెలంగాణ పోరాటంలో ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగా 10 లక్షల ఎకరాల భూమికి సంబంధించినటువంటి భూస్వాముల భూముల్ని తిరిగి ప్రజలకి పంచడం జరిగింది. 3000 గ్రామాలలో తమ విముక్తి ప్రాంతాలుగా ప్రకటించుకోవటం అనేటువంటి జరిగింది. అలాగే 4000 మంది ఈ ఉద్యమంలో తమ విలువైనటువంటి ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించారు. అట్లాంటి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం, మీకు వారసులుగా నిలబడతాం. ఈ దేశంలో ఈనాటికి భూమి కేంద్రంగా ఉన్నది, అది అర్ధవలసార్థ భూస్వామ్య వ్యవస్థగా దేశంలో ఉన్నది. ఈ అర్ధవలసార్థ భూస్వామ్య వ్యవస్థని కూలదోసే దాంట్లో భాగంగానే, దీన్ని మార్చే దాంట్లో భాగంగానే దున్నేవానికి భూమి కేంద్రంగా పోరాట ఉద్యమాన్ని, వర్గ పోరాటాన్ని ఉధృతం చేయటం కోసం విప్లవ పార్టీలన్నింటినీ ఐక్యం చేసేటువంటి దాంట్లో భాగంగా 4వ తారీఖున దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సభని నిర్వహిస్తున్నాం. ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రజలకి, పార్టీ శ్రేణులకి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.